హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ప్రతిరోజులాగే ఈరోజు కూడా దివ్యమైన పూజా విశేషాలు, పంచాంగం తదితర అంశాలతో ఈరోజు వీడియో సిద్ధంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో మొదలుపెట్టే ముందు కొత్తవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూసి అందరూ జాగ్రత్తగా పరిహారాలను చూసి తెలుసుకోండి. ఇవాల్టి వీడియోను ముందుగా పంచాంగం అనే అంశంతో మొదలు పెడదాం.
నేటి పంచాంగం తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై మూడు, శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, నవమి, నక్షత్రం చిత్తా నక్షత్రం, వారం శుక్రవారం. తదుపరి సుభాషితం అంశం. నేటి సుభాషితం: జరిగిన గతాన్ని మరిచి ముందున్న గమ్యాన్ని చేరుకో. భవిష్యత్తులో నిన్ను వద్దు అని అనుకున్న వాళ్లే నీ ముందు తల దించుతారు.
తదుపరి కార్యసిద్ధి అంశంలో చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం.
ఈరోజు కార్యసిద్ధి అంశంలో చేయవలసిన పూజా విధానం: ఎవరైతే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయో, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు మరియు మంచి నిర్ణయాలు తీసుకోలేకపోవడం, ఏదో తెలియని చీకట్లో ఉన్నట్లు అనిపించడం, ఇలాంటి సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా చేయవలసిన పూజా విధానం అందరూ జాగ్రత్తగా తెలుసుకోండి. ఒకే ఒక నిమ్మపండుతో మీ సమస్యలను దూరం చేసుకోవచ్చు. ఆ పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక నిమ్మపండును తీసుకొని దానిని నాలుగు భాగాలుగా కోయండి. గమనిక: నిమ్మపండును పూర్తిగా కాకుండా మధ్యలోకి కోయాలి. విడదీస్తే పువ్వులా విచ్చుకునేలా నిమ్మపండును కోయండి. ఇలా చేసిన తర్వాత ఆ నిమ్మపండులో కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమను వేయండి. ఇలా వేసిన తర్వాత నిమ్మపండుపై కర్పూరాన్ని పెట్టండి. ఇలా మొత్తం సిద్ధం చేసుకున్న తర్వాత ఇంట్లో దుర్గాదేవి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే అమ్మవారి ముందు రెండు దీపాలను వెలిగించండి. దీపాలను వెలిగించి యథాశక్తి అమ్మవారిని పూజించి మనం సిద్ధం చేసుకున్న నిమ్మపండును అమ్మవారి ముందు పెట్టండి. అమ్మవారి యొక్క దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేస్తూ చేతిలో కుంకుమను తీసుకొని నిమ్మపండుపై వేస్తూ కర్పూరాన్ని అలాగే ఉంచి మనసులో మీ సమస్యను తలుచుకొని, అమ్మ మా సమస్య నుంచి బయటపడాలి, నీ రక్షణ మాకు కావాలి అని తలుచుకుంటూ
కుంకుమను నిమ్మపండుపై వేస్తూ ఉండాలి.
తరువాత మనం వేసిన కుంకుమను పక్కకు తీసి నిమ్మపండుపై మనం ఉంచిన కర్పూరాన్ని వెలిగించి అమ్మవారి ముందు హారతిని ఇవ్వాలి. ఇలా అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత చేతిలోకి అక్షింతలను నీటిని తీసుకొని మా సమస్య నుంచి బయటపడాలి అని అమ్మవారిని వేడుకుంటూ ఆ అక్షింతలను నీటిని ఆ నిమ్మపండుపై వేయాలి. తదుపరి హారతి కొండెక్కిన తర్వాత నిమ్మపండును నాలుగు బా పూర్తిగా కోసి ఒక నిమ్మపండు భాగాన్ని ఇంట్లో దేవుడి దగ్గర ఇంటి బయట గుమ్మం ముందు కుడి పక్కన మరియు ఎడమ పక్కన ఒక్కొక్క నిమ్మపండు భాగాన్ని పెట్టాలి.
మరియు
మిగిలిన చివరి నిమ్మపండు భాగాన్ని మనం నిత్యం పూజించే తులసి చెట్టు లేదా ఇతర చెట్లు మొదట్లో వేసేయాలి. తదుపరి కుంకుమార్చన చేసిన కుంకుమను తీసుకొని ఆ కుంకుమలో నీళ్లు కలిపి ఇంటి సింహద్వారం పైన స్వస్తిక్ గుర్తును వేయాలి. తరువాత పడుకునే గదిలో ఎక్కడైనా మంచంపై కానీ బీరువాపై కానీ మీకు వీలైన చోట స్వస్తిక్ను మరియు వంటగదిలో ఒక స్వస్తిక్ గుర్తును వేసి మిగిలిన కుంకుమను నీటిలో కలిపి ఇంటి బయట చెట్లు మొదట్లో వేసేయాలి. ఇలా ఈరోజు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ పూజా విధానాన్ని ఆచరిస్తారో పిల్లలు గొడవ పడుతున్న, కుటుంబ సభ్యులు మరియు భార్యాభర్తల గొడవలు మరియు మీరు ఏదైతే అనుకుని పూజను ఆచరిస్తారో దాని యొక్క ప్రతిఫలం వెంటనే మీకు అమ్మవారి దయ వల్ల కలుగుతుంది.
వారింట్లో
తప్పకుండా అందరూ ఈరోజు ఈ పూజ చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు.
అద్భుతమైన దేవి ఖడ్గమాల పూజా ప్రక్రియను ఈరోజు పాటించి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఒకవేళ ఇవన్నీ మేము చేయలేము అని అనుకున్నవారు ఒక నిమ్మపండును తీసుకొని దాన్ని నాలుగు భాగాలుగా పూర్తిగా కోసి ఒక భాగాన్ని దేవుడి దగ్గర, రెండు భాగాలను ఇంటి సింహద్వారం బయట ఎడమవైపు కుడివైపు పెట్టి మిగిలిన చివరి నిమ్మపండు భాగాన్ని ఇంట్లో ఎండిన ఆవు పేడను మరియు కొబ్బరి చిప్పలను పెట్టి దాని మధ్యలో నిమ్మపండు భాగాన్ని ఉంచి మూడు రకాల ఏవైనా నూనెలు, నెయ్యి, కొబ్బరి నూనె, ఇంకొకటి మీకు అందుబాటులో ఉన్న ఏ నూనె అయినా దానిపై వేసి కర్పూరం పెట్టి వెలిగించి అది పూర్తిగా కాలిపోయేంత వరకు ఉండండి. ఇలా పూర్తిగా కాలిన తర్వాత ఉండే మసిని కాస్త ఇంటి గుమ్మానికి పైన పెట్టండి మరియు మీ నుదుటన పెట్టుకోండి. ఇలా చేయడం వలన కూడా మీ సంకల్పం సిద్ధిస్తుంది. మిగిలిన బూడిదను ఇంటి బయట వేసేయండి. ఈరోజు చిత్తా నక్షత్రం, అధిపతి కుజుడు మరియు వారం శుక్రవారం, అంటే శుక్రుడికి సంబంధించిన రోజు. శుక్రతత్వం, శుక్ర ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల దివ్యమైన ఈరోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఈ పూజను ఆచరించడం, నమ్మకంతో ఈరోజు ఈ పూజను చేయండి. మీరు కోరుకున్న సంకల్పం సిద్ధిస్తుంది.
తదుపరి మంత్ర ప్రభావం అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు మంత్ర ప్రభావం అంశంలో పఠించవలసిన మంత్రం
ఓం దుమ్ దుర్గాయై నమః. ఓం దుమ్ దుర్గాయై నమః. ఓం దుమ్ దుర్గాయై నమః. ఈరోజు నవమి, చిత్తా నక్షత్రం మరియు శుక్రవారం సందర్భంగా ఈ రోజున ఈ మంత్రాన్ని జపించి ఆ దుర్గాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందవచ్చు.
ఇక కార్యక్రమంలో చివరిగా సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకునే ముందు కొత్తవారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి.
సంకల్ప సిద్ధి అంశంలో ఈరోజు సాయంత్రం పాటించవలసిన దివ్యమైన పూజ లక్ష్మీదేవిని పూజించడం. ఈరోజు మహాలక్ష్మీదేవి ముందు రెండు విప్ప నూనెతో దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజించి గుడాన్నం అంటే బెల్లంతో చేసిన అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి కనకధార స్తోత్రాన్ని పారాయణం చేసుకోండి. మరియు ఈరోజు రాత్రి మీరు నిద్రించడానికి ముందు తెల్ల ఆవాలను ఒక గ్లాసు నీటిలో పోసి ఈ పూజా గదిలో లక్ష్మీదేవి ముందు ఉంచి మరుసటి రోజు ఉదయం తెల్ల ఆవాలు వేసిన నీటిని తీసుకొని ఇల్లంతా ప్రోక్షణ చేసి మిగిలిన నీటిని ఇంటి బయట చెట్లకు పోసేయాలి. ఇలా చేయడం వలన ఇంట్లో దారిద్ర్యం దూరమై ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. అద్భుతమైన పూజా విధానం తప్పకుండా అందరూ ఆచరించండి.
మన ఛానల్ ద్వారా ప్రతిరోజు పరిహారాలను చేసుకుంటూ కోరుకున్న సంకల్పాలను నెరవేర్చుకోండి. సకల సుఖాలను శుభాలను పొందగలరని మనవి. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్తం సన్మంగళాది భవంతు. Thank you for watching.